యేసే నా ఆశ్రయము, యేసే నాధారము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.
హాలెలూయా, హాలెలూయా. ఏసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి మరొక వారాన్ని మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ యొక్క వారం కూడా మనం వాక్యాన్ని ధ్యానించుకునే ముందుగా దేవుడు మనతో మాట్లాడాలని చాలా ఆశతో ఉన్నారండి. ఈరోజు కూడా వాక్యాన్ని ధ్యానించుకునే ముందుగా ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడ, సర్వాధికారి, పరిశుద్ధాత్మదేవ యేసయ్య, నీ గొప్ప కృప, కాపుదల, భద్రత తండ్రి ప్రభా, నువ్వు తోడుగా ఉండి నడిపించండి. ఎటువంటి శోధన అధికారం లేకుండా తండ్రి ప్రతి ఒక్క హృదయాన్ని నీ యొక్క అధికారంలోనికి తీసుకో ప్రభా. నువ్వు సహాయం దయచేయండి. నీ నామాన్ని మహిమపరచుకోనండి, ఘనపరచండి. ఆశ్చర్యకరుడా, నీ కృపా రెక్కల క్రింద భద్రపరచండి. సర్వోన్నతుడా యేసయ్య, నువ్వే తోడుగా ఉండి నడిపించి నీ నామాన్ని మహిమపరచుకొని ఘనపరచగలరని ప్రభా, ఎవరైతే వింటూ ఉన్నారో నువ్వే సహాయంను దయచేసి వారితో, నాతో, మాతో, మా అందరితో నువ్వే మాట్లాడగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen, amen, amen. ఈ వారం కూడా వాక్య ప్రసంగ అంశంగా ఆదికాండము 12వ అధ్యాయము 1-2 వచనాలు. ఆదికాండము 12వ అధ్యాయము 1-2 వచనాలు. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదకరంగా ఉందువు. ఈ యొక్క వాగ్దానము దేవుడు అబ్రహాముకు 75 సంవత్సరాలు ఉన్నప్పుడు దేవుడు అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానం అండి. ఏమంటే నీ యొక్క దేశమును విడిచిపెట్టి, నీ యొక్క బంధువులను విడిచిపెట్టి, నీ యొక్క తండ్రి ఇంటిని విడిచిపెట్టి నేను చూపించే దేశానికి వెళ్ళు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు అని అనేకమైన ఆశీర్వాదాలు అబ్రహాముకు చెప్పారు.
అక్కడ మనం చూచినట్లయితే అబ్రహాముకి అప్పటికే 75 సంవత్సరాలు వచ్చాయి. అప్పటి వరకు అబ్రహాం అసలు దేవుడంటే ఎవరు, అప్పటి వరకు ఆ యొక్క అబ్రహాము ఉన్న ఆ యొక్క కుటుంబ స్థితి, ఆ కుటుంబస్తులు ఎవరిని పూజించేవారంటే సూర్యుడిని, చంద్రుణ్ణి, నక్షత్రాల్ని, ఆ వారిని పూజిస్తూ ఉన్న అబ్రహాముకి వాళ్ళ యొక్క తండ్రి చనిపోయిన తర్వాత, తేరాహు చనిపోయిన తర్వాత అబ్రహాముతో దేవుడు మాట్లాడి ఉన్నారు. ఏమంటే, నువ్వు వీరందరినీ విడిచిపెట్టి నేను చూపించే దేశానికి వెళ్ళు అని చెప్పి 2-3 వచనాలలో ఏం చెప్పారంటే, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నువ్వు ఒక ఆశీర్వాదకరంగా ఉంటావు, నిన్ను ఎవరైతే ఆశీర్వదిస్తారో వాళ్ళని నేను ఆశీర్వదిస్తాను, అంతేకాదు ఎవరైతే నిన్ను ద్వేషిస్తారో వాళ్ళని నేను ద్వేషిస్తాను, నీ ద్వారా సమస్తమైన జనులు ఆశీర్వాదింపబడతారు అని దేవుడు అటువంటి గొప్ప వాగ్దానాన్ని ఇచ్చి అబ్రహామును ఆ యొక్క బంధువుల నుంచి, ఆ యొక్క తండ్రి ఇంటి నుంచి, దేశం నుంచి నువ్వు బయటికి రా, అది ఒక కండిషన్. నేను నిన్ను ఆశీర్వదిస్తాను. 2-3 వచనాల్లో మనం చూసినట్లయితే తప్పకుండా నేను నిన్ను ఆశీర్వదిస్తాను, కానీ ఈ యొక్క దేశం నుంచి, బంధువుల నుంచి, అంతేకాకుండా ఆ యొక్క తండ్రి ఇంటి నుంచి నువ్వు బయటకు వచ్చినట్లయితే ఈ యొక్క ఆశీర్వాదాలన్నీ నీకుంటాయి. ఆ షరతుతో కూడిన ఆశీర్వాదం అనేది అబ్రహాంకి దేవుడు అనుగ్రహించాడు. అసలు ఏంటండి ఆ యొక్క షరతు ఏంటి? దేశమును వదిలేయమంటున్నారు, బంధువులను వదిలేయమంటున్నారు, అంతేకాకుండా ఆ యొక్క తండ్రి ఇంటిని విడిచి రమ్మంటున్నారు. అసలు ఆ షరతులు ఏంటి? అసలు ఆ షరతులు మనకు కూడా ఆశీర్వదింపబడాలని ఉంటుంది, మనం కూడా లేవనెత్తబడాలి, మనం కూడా గొప్పగా ఉండాలని ఉంటుంది, అలాగే మనకు కూడా ఉంటుంది. కానీ అబ్రహాముకి ఇచ్చిన ఆశీర్వాదము, అబ్రహాముకి షరతులతో కూడిన ఇచ్చిన ఆశీర్వాదాన్ని ఆయన పొందుకున్నాడు. అంటే ఆ యొక్క దేశాన్ని వదిలేశారు, బంధువులను వదిలేశారు, అంతేకాకుండా తండ్రి ఇంటిని వదిలేశాడు. అంటే మనం కూడా ఇవన్నీ వదిలేస్తే మనకు కూడా ఆశీర్వాదం వస్తుందా? ఈ వారం యొక్క వాక్య ప్రసంగ అంశం ఏంటి అంటే, నువ్వు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే, మనందరికీ ఉంటుంది కదండి, ఎప్పుడు ఆశీర్వదింపబడాలి, ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుడు నీతో చెప్తున్నారు. నువ్వు అనేక మందికి ఆశీర్వాదకరంగా, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే ఏం చేయాలో దేవుడు ఈరోజు మనతో 3 పాయింట్లో మాట్లాడాలనుకుంటున్నారు. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశము, నువ్వు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే. ఒక్కసారి అబ్రహాము ఇచ్చిన షరతుల్లో మొదటి షరతు ఏంటండి? మొదటి షరతు మనం చూసినట్లయితే, నువ్వు నీ యొక్క దేశమును విడిచి బయలుదేరి నీ యొక్క నేను చూపించు దేశానికి వెళ్ళుము. మొట్టమొదటి షరతు, నువ్వు దేశమును విడిచి బయలుదేరు. అది కదండి మొదటి షరతు. అంటే అక్కడ ఆల్రెడీ ఆ యొక్క హారాన్లో వాళ్ళు ఊరు నుంచి కొన్ని వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి తేరాహు వారి తండ్రితో కలిసి అబ్రహాము హారాన్ అనే ప్రాంతానికి వచ్చారు. దేవుడు మరలా హారాన్లో అబ్రహామును దర్శించి ఏమని చెప్తున్నారంటే, నీవు నీ యొక్క దేశమును, ఈ యొక్క నువ్వు ఉంటున్న దేశాన్ని, కొన్ని సంవత్సరాల నుంచి నువ్వు ఉంటున్న దేశాన్ని విడిచిపెట్టి బయలుదేరు అని చెప్తున్నారు. ఆల్రెడీ వేరే ప్రాంతం నుంచి వాళ్ళు ఈ దేశానికి వచ్చారు, మరలా విడిచిపెట్టి అంటున్నారు. ఒక్కసారి చూద్దామండి, ఆ యొక్క దేశంలో ఆ యొక్క ప్రజలు ఏ విధంగా ఉండేవారంటే వాళ్ళు అప్పటికే ఎంతో విగ్రహారాధనతో, దేవుడంటే ఎవ్వరికీ తెలియదండి, దేవుడంటే ఇతన దేవుడు ఎవరు, గొప్ప దేవుడు ఎవరు, నిజమైన దేవుడు ఎవరు ఎవ్వరికీ తెలియదు. అటువంటి స్థితిలో ఉన్న వారిని నువ్వు విడిచిపెట్టి, అంటే ఆ దేశాన్ని విడిచిపెట్టి నువ్వు బయటికి రా అని దేవుడు స్పష్టంగా అబ్రహాంతో చెప్తున్నారు. అప్పుడు అబ్రహాం ఏం చేశారు అంటే ఆ యొక్క హారాను నుంచి 644 కిలోమీటర్లు ప్రయాణం చేసి, కాలినడకన, ఒంటల మీద, గాడిదల మీద ప్రయాణం చేసి ఆ యొక్క షేకెము అనగా కనాను అనే దేశానికి ఆ యొక్క అబ్రహాము యొక్క కుటుంబం, అబ్రహాముతో పాటు లోతు, శారా, తన భార్య అయిన శారా, తన యొక్క కుమారుడి వరుస అయిన లోతును తీసుకొని అబ్రహాము ఆ యొక్క షేకెమునకు వచ్చారండి. అంటే మనం కూడా ఇప్పుడు ఒక కొన్ని కిలోమీటర్లు మన దేశం నుంచి దూరంగా వెళ్ళిపోతే మనకు కూడా ఒక ఆశీర్వాదకరంగా ఉంటుందండి. అది కదా మొదటి షరతు అబ్రహాము ఆశీర్వాదానికి. మనం కూడా కొన్ని కిలోమీటర్లు దూరం నడిస్తే మనకి ఆశీర్వాదకరంగా ఉంటుందా? అదే నా అర్థము, దాని యొక్క అర్థము అది కాదు. దేవుడు ఏం చెప్తున్నారంటే నీ యొక్క దేశంలో, నీ యొక్క ప్రాంతంలో అనేకమైన ఆచారాలు ఉన్నాయి. అనేకమైన ఆచారాలతో, అనేకమైన పద్ధతులతో నువ్వు కలిసి ఉన్నావు. అనేకమైన ఆచారాలు, అనేకమైన పద్ధతులు నీతో నువ్వు వాటితో కలిసి ఉన్నావు. కాబట్టి నువ్వు వాటిని నీకు అంటకుండా వాటితో నువ్వు ఉంటున్నావు, కానీ వారందరితో ఉంటున్నావు, కానీ వాటిని నీకు అంటకుండా చూసుకో. ఆ యొక్క ఆచారాలు కానీ, ఆ యొక్క పద్ధతులు కానీ, ఆ యొక్క పండగలు కానీ నువ్వు ఆచరించకుండా, నీ దేశంలో నీ ప్రాంతంలో ఉన్న వాటిని నువ్వు ఆచరించకుండా చూసుకో అని దేవుడు నీతో నాతో ఈరోజు జ్ఞాపకం చేస్తున్నారండి. అవునండి, మన యొక్క దేశంలో కూడా ఎన్నో ఆచారాలు, ఎన్నో పండగలు ఎన్నో ఉంటాయి. కానీ సాతాను మనల్ని ఆ యొక్క పండగలకు, ఆ యొక్క ఆచారాలకు, ఆ యొక్క ఆకర్షితులయ్యేటట్లు చేస్తుంది. కానీ నువ్వు నేను దృఢంగా నమ్మాలి. ఎందుకు అంటే నువ్వు నేను వెంబడిస్తున్న దేవుడు ఎటువంటి వాడు, నువ్వు నేను వెంబడిస్తున్న దేవుడు ఆయన తప్ప ఒక పాపిని ఎవ్వరూ రక్షించలేరని, ఆయన తప్ప యొక్క రెండవ రాకడ సమయంలో ఎవ్వరూ కూడా ఆ ఉగ్రత నుంచి తప్పించలేరని, ఆయన తప్ప పాపముల నుంచి విమోచించే వారు ఎవ్వరూ లేరని నువ్వు దృఢంగా నమ్మి ప్రార్థనలో, వాక్యంలో ప్రతిరోజు ఆయనతో సహవాసం చేస్తూ ముందుకెళ్తూ ఉంటే నువ్వు తప్పకుండా ఏం జరుగుతుందంటే మన జీవితంలో ఏ యొక్క ఆచారం కానీ, ఏ యొక్క పద్ధతులు కానీ ఏది కూడా మనల్ని ఆకర్షితులు అవ్వకుండా నీ యొక్క నువ్వు వెంబడించేదే శ్రేష్టమైనదిగా నీకు కనిపించినప్పుడు, నువ్వు వెంబడించేదే ఎంతో గొప్పదిగా కనిపించినప్పుడు వేరే దానికి నువ్వు ఆకర్షితులు అవ్వడానికి ఆ యొక్క ఆస్కారం ఉండదండి. కానీ మనం ఏం చేస్తామంటే, ఓకే దేవుడే కదా, ఏముందిలే, అందరూ ఒకటే కదా, సెక్యులర్ కంట్రీ కదా. ఇది కాదండి, దేవుడికి నచ్చంది అదే. ఒకసారి మనం ఒక వాక్యాన్ని చూద్దామండి. యిర్మీయా 10వ అధ్యాయము 2వ వచనం. యిర్మీయా 10వ అధ్యాయము 2వ వచనం. యెహోవా సెలవిచ్చుచున్నదేమనగా, అన్యజనముల ఆచారములు నభ్యసింపకుడి, ఆకాశమందు అగపడు చిహ్నములకు జనములు భయపడును, అయితే మీరు వాటికి భయపడకుడి. చూసారా అండి, అన్యజనులు ఆచరించు ఆచారములకు మీరు భయపడకుడి. అంతేకాదు, ఆకాశమందు కనిపించు చిహ్నములకు వారు భయపడతారేమో, అవంతా సృష్టి మాత్రమే, మీరు భయపడకండి అని దేవుడు చెప్తున్నారండి. మీరు వాటి కోసం భయపడకండి అని దేవుడు మనతో చెప్తున్నారు. ఒక్కసారి నోవాహుని జ్ఞాపకం చేసుకుందామా? ఆ యొక్క నోవాహుకు కాలంలో ఎవరున్నారు మంచివారు, నీతిపరుడు ఎవరున్నారని చూసినప్పుడు నోవాహు గురించి ఆ యొక్క ఒక మాట బైబిల్లో ఉంటుందండి. ఏముంటుందంటే, తన యొక్క తరములో నిందారహితుడు, తన యొక్క అన్ని తరాలలో, ఆ యొక్క తరములో, ఆ యొక్క ఆ కాలంలో ఉన్న ప్రపంచమంతటిలో నిందారహితుడిగా నోవాహు కనిపించాడంట. ప్రపంచమంతా ఎటుపోతున్న, ప్రపంచమంతా ఘోరమైన పాపంలో ఉన్న, ప్రపంచం అక్కడ ఉన్న పరిస్థితులన్నీ తలక్రిందులుగా ఉన్న పరిస్థితులన్నీ దేవుడికి విరోధంగా ఉన్నా కూడా నిందారహితుడిగా నోవాహు ఉండి నోవాహు దేవుడితో నడిచెను. దేవుడితో ఉండడానికి, దేవుడితో సహవాసం చేయడానికి నోవాహు ఇష్టపడ్డాడు. కాబట్టి ఆ యొక్క జల ప్రళయం తర్వాత ఏ ఒక్క కుటుంబం ఈ భూమి మీద లేదు, కానీ ఒక్క నోవాహు కుటుంబం మాత్రమే బ్రతికి ఉన్నదండి. ఎందువల్ల అంటారు? ఎందువల్ల అంటే వారు మాత్రమే ఆ యొక్క టైంలో ప్రపంచంలో దేవుణ్ణి వెంబడించారు కాబట్టి ఆ యొక్క ఒక్క కుటుంబం మాత్రమే కాపాడబడింది, రక్షింపబడింది. నువ్వు నేను కూడా అదే విధంగా ఉండాలండి. దేవుడు చెప్తున్నారు అబ్రహాముకు, నీ దేశాన్ని వదిలి బయలుదేరు అని. మనం కూడా దేశాన్ని వదిలి పారిపోమ్మని, వెళ్ళిపోమ్మని కాదు, కానీ ఈ లోక ఆచారాలు, ఈ లోక పద్ధతులు నీకు అంటనీయకుండా నీ హృదయంలో నువ్వు ఎవరిని వెంబడిస్తున్నావో, ఎంత గొప్ప దేవుణ్ణి నువ్వు వెంబడిస్తున్నావో అది నువ్వు తెలుసుకోగలిగితే దేవుడు గొప్పగా నిన్ను ఆశీర్వదిస్తాడండి. దేవుడు గొప్పగా నిన్ను లేవనెత్తుతాడు. నీ యొక్క ఆశీర్వాదానికి ఒక మొదటి మెట్టు ఏంటి అంటే నీ దేశాన్ని విడవాలి. నీ దేశంలో ఉన్న ప్రతి ఒక్క ఆచారాన్ని చాలా ఆకర్షితులవుతామండి. ఇది చేస్తే అలా ఉంటుంది, బాగుంటుంది కదా, ఏముందిలే, పిల్లలు సరదా పడుతున్నారు. ఇది కాదండి మన జీవితం. ఇక్కడ మహా బతికితే ఎన్ని రోజులు బతుకుతామండి? కాదు, ఇది కాదు మన జీవితం, ఇది కాదు. నువ్వు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. అంతేకాని లోకంతో కలిసిపోయి మరలా ఆదివారం వస్తే బైబుల్ పట్టుకొని ప్రార్థన చేస్తే దేవుడికి ఇష్టమైన ఆరాధన, దేవుడికి ఇష్టమైన ఆ జీవితం కాదు అండి అది. ఒక్కసారి నిన్ను నువ్వు సరి చేసుకో. అబ్రహాముకి ఆశీర్వాదం ఎందుకు వచ్చింది? తన యొక్క దేశం నుంచి వేరైనప్పుడు, తన యొక్క దేశం నుంచి వేరైనప్పుడు నీకు నాకు కూడా దేవుడు ఆశీర్వాదం ఇవ్వాలని ఆశిస్తూ ఉన్నాడు. ఎప్పుడో తెలుసా? నువ్వు కూడా ఈ యొక్క దేశంలోనే ఉంటూ నీలో దేశము ఆ యొక్క ఆచారాలు పద్ధతులు అవేవి ఉండకుండా చూసుకున్నప్పుడు నువ్వు ఆశీర్వాదానికి ఒక మెట్టు ముందుగా ఉన్నట్లేనండి. అబ్రహాము యొక్క ఆశీర్వాదంలో మొదటి షరతు మనం చూసినట్లయితే నీ దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళు. అర్థమైంది కదండి? దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళడం అంటే ఏమిటో మన యొక్క వాక్య ప్రసంగ అంశం ఏంటి అంటే, నీవు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే మొట్టమొదటిగా నీ యొక్క దేశాన్ని విడిచిపెట్టు. రెండవదిగా మనందరికీ తెలుసండి, బంధువులను విడిచి బయలుదేరు అని దేవుడు స్పష్టంగా చెప్తారు. రెండవదిగా బంధువులను విడిచి నేను చూపించు దేశానికి వెళ్ళు అని చెప్తారు. అంటే మనం కూడా బంధువులను విడిచి వెళ్ళిపోవాలా అండి? బంధువులతో మనకి ఎటువంటి సహాయం లేకుండా, ఎటువంటి ఆదరణ లేకుండా, ఏ సపోర్టు వారి నుంచి మనం పొందుకోకుండా మనం బ్రతకలేం కదా, మనం ఉండలేం కదా. మరి దేవుడు ఎందుకు ఇక్కడ బంధువులను విడిచిపెట్టి వెళ్ళు? ఆ యొక్క ప్రాంతం గురించి మనం ఇందాక మొదటి పాయింట్లో నేర్చుకున్నామండి. రెండో పాయింట్లో ఆ యొక్క బంధువులు కూడా ఏ స్థితిలో ఉండి ఉంటారండి ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి ఊరు అనే ప్రాంతం నుంచి హారాను అనే ప్రాంతానికి వచ్చేసారు. వచ్చేసిన తర్వాత వారు పూర్తిగా దేవుణ్ణి మర్చిపోయారు. దేవుణ్ణి మర్చిపోయి ఏది కనబడితే అదే దేవుడు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఏది కనిపిస్తే అదే దేవుడుగా పూజించే స్థానంలో, స్థితిలో వారున్నారు. తరువాత నువ్వు నిజంగా నీ బంధువుల్ని విడిచిపెట్టకపోతే, అబ్రహాముతో దేవుడు చెప్తూ ఉంటారు, విడిచిపెట్టకపోతే, అబ్రహాము బంధువుల్ని విడిచిపెట్టకపోతే ఈ యొక్క దేవుడు కాకుండా వారు కూడా వారి మాటల ద్వారా, ఓకే నీకు ఆశీర్వాదం రావట్లేదు కదా, నీకు తండ్రి లేడు, అప్పటికే తెరాహు చనిపోయారండి. దేవుడు దర్శించే టైంకి, అబ్రహాముని దేవుడు దర్శించే టైంకి ఆయనకు తండ్రి అయిన తెరాహు చనిపోయారు. ఆ విధంగా నీకు తండ్రి లేదు కదా, నువ్వు ఇలాగ ఆశీర్వదింపబడాలంటే, అలాగ ఆశీర్వదింపబడాలంటే ఈ విధంగా చెయ్యి, ఆ విధంగా చెయ్యి, ఈ పూజ చెయ్యి, అది చెయ్యి, ఇది చెయ్యి అని వారు ఎంతగానో అబ్రహామును శోధించి ఉండేవాళ్ళు. వారు ఎంతగానో వాళ్ళ సలహాల ద్వారా, వాళ్ళ మాటల ద్వారా, వాళ్ళ యొక్క క్రియల ద్వారా, వారు అనే ప్రతి ఒక్క మాట ద్వారా అబ్రహాము ఎప్పటికైనా వారి వైపు తిరిగే ఛాన్స్ ఉందండి. కాబట్టి దేవుడు ఏం చెప్పారంటే ఆ బంధువుల్ని విడిచిపెట్టి వచ్చేయని చెప్పారు. బంధువుల్ని విడిచిపెట్టు అని దేవుడు చెప్పారండి. అర్థమైంది కదా అండి? అంటే ఇప్పుడు మనం కూడా బంధువుల్ని విడిచిపెట్టాలా అండి? మనం కూడా బంధువుల్ని విడిచిపెట్టి నా దేవుడే గొప్ప, నువ్వేంటి చెప్పేది, నాకు అన్నీ తెలుసు, నా దేవుడే నిజమైన దేవుడు అని వారితో ఒక ఒక గొడవకి దిగకూడదు. కానీ ఆ వారిని దేవుని ప్రేమతో, దేవుని యొక్క సాత్వికంతో వారిని మనము దేవుడి కోసం గెలుచుకోవాలి. కానీ వారు మా దేవుడే గొప్ప, నువ్వేం చెప్పినా చేయం అనొచ్చు. వారు నీతో సలహాలు ఇస్తూ ఉంటారు, నువ్వు ఇంకా ఆశీర్వదింపబడలేదు కదా, నీ బిడ్డలు ఇలా ఉన్నారు కదా, నువ్వు ఇంకా ఒక స్థిరమైన ఉద్యోగం లేదు కదా, నీ కుటుంబంలో నీ యొక్క కుటుంబంలో ఎటువంటి ఆశీర్వాదం ఆర్థికంగా కానీ ఆ యొక్క శారీరకంగా కానీ ఏ ఆశీర్వాదం నీకు లేదు కదా, అయితే ఈ యొక్క ఇది చెయ్యి, అది చెయ్యి, అది చెయ్యి అని నీకు చెప్పినప్పుడు వారి మాటలకు నువ్వు లొంగిపోకూడదండి. వారి మాటలకి నువ్వు లొంగిపోయి మరలా మరలా నిజమైన దేవుణ్ణి తెలుసుకొని, అయ్యో ఆశీర్వాదం లేట్ అవుతుందే, దేవుడు ఆశీర్వదించట్లేదే అని ఈ దేవుణ్ణి పక్కన పెట్టేసి వారి మాటలకు లొంగిపోతే నువ్వు ఎంతగానో వేచి ఉన్న ఆశీర్వాదం, దేవుడు ఇవ్వాలని సిద్ధంగా ఉన్న ఆశీర్వాదాన్ని కోల్పోతావండి. నువ్వు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుడు కోరుకుంటుంటే నువ్వు ఆశీర్వాదాన్ని పొందుకోకుండా ఆ యొక్క ఆశీర్వాదాన్ని నువ్వు కోల్పోతావు. అందుకే దేవుడు చెప్తున్నారు, నువ్వు నీ బంధువులను విడిచిపెట్టు, వారిని ప్రేమతో గెలవాలండి. వారు నీకన్నా పెద్దవారై ఉండొచ్చు, వారు నీకన్నా ఆ యొక్క జీవితంలో చాలా అనుభవం కలిగి ఉండొచ్చు, వారు నీకన్నా ఆస్తిపరులై ఉండొచ్చు, వారు నీకన్నా ఎంతో గొప్పవారై ఉండొచ్చు సొసైటీలో, సమాజంలో. కానీ నువ్వు వారి మాటలు దేవుడికి దూరం అయ్యే మాటలు నీకు ఇస్తున్నారా? వారి మాటలు దేవుడికి దూరమయ్యే సలహాలు నీకు ఎప్పుడైనా ఇస్తున్నారా? గుర్తుపెట్టుకో. దేవుడి వైపు నువ్వు తిరిగితే, ప్రభా నేను వారి మాటలు కాదయ్యా నీ వైపే తిరుగుతున్నానని చెప్తే వారికి కోపం రావచ్చు, అయ్యో నా మాట వినట్లేదని కోపం రావచ్చు. కానీ తర్వాత నువ్వు ఆశీర్వదింపబడిన తర్వాత దేవుడే మీ ఇద్దరి మధ్య సమాధానాన్ని కలగచేస్తారు, దేవుడే మిమ్మల్ని మరలా సఖ్యతతో ఉంచుతారు. అందుకని వారి మాటలతో అందరూ కాదండి, చాలామంది మన యొక్క బంధువులలో, స్నేహితుల్లో చాలామంది దేవుణ్ణి తెలుసుకున్న వాళ్ళు ఉంటారు, తెలుసుకోని వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళ యొక్క మాటలు నీ మీద ప్రభావితం చేయకూడదు. అదే దేవుడు చెప్తున్నారు, వాళ్ళ యొక్క మాటలు నీ మీద ఎక్కువగా ప్రభావితం చేయకూడదు. ఎప్పుడైతే వాళ్ళ యొక్క మాటలు నీ మీద ప్రభావితం చేస్తాయో నువ్వు దేవుడికి దూరం అయిపోయే ఛాన్స్ ఉంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఆయన యొక్క గొప్ప శక్తిని ఆయనతో సహవాసం చేస్తూ, నేను దేవుని యొక్క ఆశీర్వాదాల కోసం వెంబడించట్లేదు, కానీ ఆయనే సర్వస్వం. దేవుడు తప్పకుండా నన్ను ఆశీర్వదిస్తాడు, ఆయన చిత్తానుసారంగా ఆశీర్వదిస్తాడు. నాకొచ్చే ఏ సమస్య కూడా ఆయనకు అల్పమైన విషయం అని నువ్వు గ్రహించి ఆయనతో ఉండడానికి నువ్వు సిద్ధపడితే ఏ యొక్క సమస్య కూడా, ఏ ఒక్క బాధ కూడా నిన్ను దేవుని దూరం చేయదండి. ఆ బంధువుల మధ్య మనం ద్వేషాన్ని పెంచుకోకూడదు, కానీ బంధువుల్ని ప్రేమతో మనం గెలుచుకోవాలి. ఒక్కసారి లోతు ఆ సొదొమ గొమొర్రా ప్రాంతంలో ఆ యొక్క అబ్రహాముకు దేవుని దూత కనిపించి నేను నాశనం చేయబోతున్నానని చెప్పినప్పుడు దేవుడి దగ్గర అబ్రహాం ఇలా గోజాడాడు. 50 మంది ఉంటే, 50 మంది నీతిమంతులు ఉంటే నాశనం చేయకుండా ఉంటావా ప్రభా? 45 మంది ఉంటే నాశనం చేయకుండా ఉంటారా? 40 మంది ఉంటే నాశనం చేయకుండా, 30 మంది, 20 మంది, 10 మంది ఉంటే నాశనం చేయకుండా. అంటే ఆ లోతు గురించి ఎంత భారము కలిగి ఉన్నాడో అబ్రహాము ఆలోచించండి. అదే భారము మనం కూడా కలిగి ఉండాలి. వారు దేవుణ్ణి తెలుసుకోలేదా, ఏదో నీకు సలహాలు ఇస్తున్నారంటే వాళ్ళు ఇంకా దేవుణ్ణి తెలుసుకోవాలి, జ్ఞానం కలిగి ఉండాలి, అంతేకాని నాకు ఆశీర్వాదం రావట్లేదని నువ్వు వారితో కలిసిపోయి దేవుని నామాన్ని అవమానపరచొద్దు. ఆయన కోపానికి నువ్వు నేను గురి కాకూడదండి. అందుకే దేవుడు చెప్తున్నారు అబ్రహాముకి ఏమని చెప్తున్నారంటే, నువ్వు ఇక్కడొద్దు, నీ బంధువులను విడిచిపో, నా యొక్క గొప్ప పిలుపులో నిన్ను ఆశీర్వదించాలని ఎంతగానో ఆ ఊరు నుంచి, ఊరు అనే ప్రాంతం నుంచి నిన్ను వేరు చేసి నీ తండ్రితో పాటు ఆ హారాన్ని నడిపించాను. అంతేకాకుండా ఈ హారాను నుంచి నేను ఆ యొక్క షేకెముకు నడిపిస్తున్నాను. నువ్వు ఆ యొక్క గొప్ప ప్రణాళికలో నీ యొక్క సంతానం నుంచి ఈ లోక రక్షకుడు నా యొక్క కుమారుని లోకంలో పంపించాలని ఆ ఎప్పుడు కొన్ని సంవత్సరాల క్రితమే ఆ ప్రణాళికలో నువ్వున్నావు. కాబట్టి నువ్వు ఆ యొక్క బంధువుల నుంచి నువ్వు వేరు పడితేనే నా ప్రణాళిక కోసం నువ్వు నీ జీవితాన్ని, నీ సమస్తాన్ని ఇవ్వగలవు అని చెప్పి దేవుడు దూరం చేశాడు. దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నారు. నువ్వు నేను దేవుణ్ణి తెలుసుకున్నాము అంటే కొన్ని తరాలకు ఆశీర్వాదకరంగా ఉండడం కోసం దేవుడు నిన్ను నన్ను ఆయన్ని తెలుసుకునేటట్లు, నిజమైన దేవుణ్ణి తెలుసుకునేటట్లు దేవుడు చేశాడు. అంతేకాని మధ్యలో వెనక్కి వెళ్ళిపోవడానికి కాదు, కానీ మధ్యలో అయ్యో ఏం చేస్తున్నాడు ఈ దేవుడు అని చెప్పడానికి కాదు. కాబట్టి బంధువులను విడిచి వెళ్ళడం అంటే అర్థమైంది కదండి. వారిని ద్వేషించడం, వారితో గొడవ పెట్టుకోవడం కాదు. దేవుడికి విలువిస్తూ వారిని ప్రేమతో గెలవాలి. దేవుని ప్రేమతో ఎలా అయితే లోతు గురించి దేవుడు అబ్రహాము దేవుడి సన్నిధిలో ఎలా అయితే అడుగుతా ఉన్నాడో మనం కూడా ప్రార్థన చేద్దాం. వారికి తెలియకుండా ప్రార్థన చేద్దాం. వారి జీవిత కాలంలో నిజమైన దేవుణ్ణి తెలుసుకుంటారు. మన యొక్క వాక్య ప్రసంగ అంశము, నీవు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే మొట్టమొదటిగా మనం చూసినట్లయితే నీవు నీ యొక్క దేశమును విడిచి బయలుదేరు. రెండవదిగా నీ బంధువులను విడిచి బయలుదేరు. మూడవదిగా చూసినట్లయితే నీ యొక్క తండ్రి ఇంటిని విడిచి బయలుదేరు అని దేవుడు చెప్తారండి. తండ్రి ఇంటిని విడిచి బయలుదేరడం అంటే ఏంటండి? అంటే స్వాభావికంగా మనలో ఎవరి యొక్క రక్తం ఉంటుందండి? మన యొక్క తల్లిదండ్రుల యొక్క రక్తం ఉంటుంది, అవునా? మనము మన తల్లిదండ్రులు పాపంలోనే మనల్ని కన్నారు. అంటే ఆ పాపం ఎక్కడ మొదలైంది? ఆదాము అవ్వ ఏదెను తోటలో దేవుడికి విరోధంగా పాపము చేసి, దేవుడికి విరోధంగా మాట వినకుండా పాపము చేసి అక్కడి నుంచే కదండి మనం తరతరాలు తరతరాలు ఈ విధంగా ఉన్నాము. ఈ విధంగా మనం పాపాత్ములం. మన యొక్క రక్తంలోనే పాపం ఉంది, మన యొక్క ప్రవర్తనలోనే పాపం ఉంది. అటువంటి ప్రవర్తన కలిగిన మనము ప్రవర్తనను మార్చుకోవాలి.
ఆ యొక్క స్వాభావికంగా వచ్చే ఆ యొక్క ప్రవర్తనని, ఆ వాటిని మార్చుకోవాలి. అంటే తండ్రి ఇంటిని విడిచి బయలుదేరు అంటే ఏంటంటే, నీకు స్వాభావికంగా అబ్రహాము ఎన్నో ఉన్నాయి, ఎన్నో నువ్వు విగ్రహారాధన చేసావు, ఎంతో నువ్వు పూజలు చేసావు, ఎంతగానో నువ్వు ఈ విధంగా ఉన్నావు. ఆ తండ్రి ఇంటిని నువ్వు విడిచి పెడితేనే, ఈ యొక్క షేకేంకు, ఈ యొక్క కానానుకు నువ్వు వస్తేనే నన్ను ఎలా ఆరాధించాలి, నన్ను ఏ విధంగా నువ్వు నిన్ను ఇంకా తెలుసుకోవాలో నీకు అర్థమవుతుంది అని దేవుడు చెప్తున్నారు. నీకు నాకు కూడా తండ్రి ఇంటిని వదిలేసి వెళ్ళమంటే మన ఇళ్ళన్నిటిని వదిలేసి వెళ్ళడం కాదు. కానీ దేవుడు ఏం చెప్తున్నారంటే, నీలో ఉన్న స్వాభావికంగా వచ్చే ఆ కోపము కానీ, పాపపు చూపు కానీ, ఆ యొక్క అసూయ కానీ, లేకపోతే గర్వం, ఇవన్నీ మనలో ఉంటాయండి. మనలో ఉంటాయి. అవన్నీ దేవునికి ఇష్టం లేని క్రియలు. దేవుడికి అవన్నీ దేవుడికి ఇష్టం లేనివి. మనం క్రైస్తవులుగానే ఉంటాము, కానీ మన స్వాభావికంగా తండ్రిని ఇంటిని విడిచే స్వభావం నీలో నాలో ఉండదు. అందుకే అబ్రహాముకి చెప్తున్నాడు, నీ తండ్రి ఇంటిని విడిచిపెట్టు. మనలో ఎంతమంది అండి దేవుడు వాక్యం ద్వారా ప్రతి వారం సరి చేసుకుంటాం, మందిరానికి వెళ్తాం, యూట్యూబ్ ద్వారా ఎన్నో వాక్యాలు వింటాం. ఎంతమంది మనలో వచ్చిన స్వాభావికంగా వచ్చిన చిన్నతనంలో మన తల్లిదండ్రుల నుంచి రక్తం ద్వారా వచ్చిన ఆ యొక్క స్వభావాన్ని, పాపపు చూపుని, పాపపు ఆలోచనని, పాపపు తలంపులని, అసూయని, గర్వాన్ని, కోపాన్ని, దేవుడు నాలో ఉన్నాడు, నేను ఆయన యొక్క దేవాలయాన్ని, నా శరీరమే దేవుడి దేవాలయం కదా, దేవుడు నివసించే స్థలము కదా, ఆ శరీరాన్ని నేను ఎలా కాపాడుకుంటున్నాను, ఏ విధంగా ఉన్నాను అని నువ్వు ఒక్కసారి పరీక్షించుకోవాలండి. అవునండి, నీ తండ్రి ఇంటిని విడిచి పెడితేనే నీకు గొప్ప ఆశీర్వాదం ఉంటుంది. 12వ అధ్యాయము 2-3 వచనాలు మనం 6 ఆశీర్వాదాలు నీ ద్వారా సమస్తమైన జనులు ఆశీర్వదింపబడతారు అబ్రహాముని చెప్పి 3 కండిషన్లు దేవుడు చెప్పాడు కదా అండి. మనము కూడా ఇప్పుడు మన యొక్క స్వాభావికంగా వచ్చే ప్రవర్తన విడిచిపెట్టాలంటే నువ్వు నేను ఆయన యొక్క రక్తంలో కడగబడాలండి. ప్రతిరోజు ప్రార్థన చేయాలి. ప్రభా, నీకు విరోధమైన ఆలోచన, నీకు విరోధమైన పాపపు మాటలు, నీకు విరోధమైన పాపపు చూపులు, పాపపు తలంపులు, గర్వము, అసూయ, కోపము ఉన్నాయేమో తీసివే. ఎందుకంటే నువ్వు నాలో జీవిస్తున్నావు. నాకు నూతన హృదయాన్ని, ఎవరైతే క్రీస్తును తెలుసుకుంటారో వారు నూతన సృష్టి అని ఊరికే అనలేదండి. మనం కొంతమందికి కనిపించాలి నూతన సృష్టిగా. అప్పుడు ఆ విధంగా మాట్లాడేదానివి, ఇప్పుడు చాలా మారిపోయావు అని నిన్ను నన్ను చూసినప్పుడు చాలామంది సాక్ష్యం ఇవ్వాలి. అంతేకాని ఆ యొక్క పాపపు ఆలోచనలు, కోపము, అసూయ, ద్వేషము అలానే క్యారీ చేస్తూ చర్చ్కు వెళ్తూ నాకు ఆశీర్వాదం లేదు, నేను ఇలానే ఉన్నాను, నేనేమి సాధించలేకపోతున్నాను, ఈ దేవుడు కూడా ఏమి చేయట్లేదంటే దేవుడు చేయడానికి రెడీగా ఉన్నారు. నీ అసూయ, నీ కోపం, నీ ద్వేషం, నీ పాపం అన్నీ అడ్డుగా ఉన్నాయి దేవుడు. అవన్నీ తీసేసుకుంటావా? నీ తండ్రి నుంచి, నీ తల్లిదండ్రుల నుంచి వచ్చిన స్వాభావికంగా వచ్చిన ప్రవర్తనను నువ్వు దూరం చేసుకున్నట్లయితే ఆయన యొక్క రక్తంతో దినదినము నువ్వు కడగబడుతూ, ప్రభా నీకు విరోధమైన ప్రవర్తన నాలో ఉందేమో ఒక్కసారి నన్ను సరిచేయి ప్రభా. అది నువ్వు ఇష్టపడాలండి. ప్రభా నువ్వు నాకు ఆశీర్వదింపబడాలని ఉంది, నీ బిడ్డగా నేను ఉండాలని ఉంది, కానీ నాలో సంతోషం లేదు, గర్వం ఉంది, అసూయ ఉంది, ద్వేషం ఉంది, వీటన్నిటినీ తీసివేయవా, నీ యొక్క హృదయాన్ని, నూతన హృదయాన్ని నాలో అనుగ్రహించవా అని నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, 3 కండిషన్స్ మనం చూసాం కదండి, 3 షరతులు మనం చూసాం కదా. దేవుడు తప్పకుండా నిన్ను చూసిన వారికి నువ్వు కనిపించవండి, నీ యొక్క ఆశీర్వాదం గొప్పగా కనిపిస్తుంది. నీ యొక్క దేశాన్ని వదిలిరా, అంతేకాదు నీ యొక్క బంధువులను వదిలిరా, అంతేకాదు నీ యొక్క తండ్రి ఇంటిని వదిలివేసిరా. అవును, ఈ మూడు మనం చేసినట్లయితే అబ్రహాములాగా అనేక మందికి మనం ఆశీర్వాదకరంగా ఉంటామండి. మనకి అనిపిస్తుంది చాలా కష్టంగా అనిపిస్తుందేమో, కానీ గుర్తుపెట్టుకోండి, ఆయన తప్ప ఏ దేవుడు లేడు. ఆయన ఏ ఒక్క మాట విని అండి, అబ్రహాము హారాను నుంచి షేకెం వరకు 644 కిలోమీటర్లు ఆ కాలంలో ప్రయాణించారంటే కొన్ని సంవత్సరాలు పట్టి ఉంటుంది. ఒంటెల మీద, గాడిదల మీద నడక ప్రయాణం చేశాడు అంటే కొన్ని సంవత్సరాలు పట్టి ఉంటుంది. ఏ యొక్క ఆయనకేం తెలియదు, నేను నిన్ను ఇలా ఆశీర్వదిస్తాను, నువ్వు నేను చూపించే దేశానికి వెళ్ళు అని అలా వెళ్ళాడు అంటే ఏ యొక్క ఆశీర్వాదం, ఏ యొక్క నమ్మకం, అటువంటి నమ్మకం మనం నువ్వు నేను ఉంచలేమా? ప్రతి వారం వాక్యం వింటామే, బైబిల్ మన దగ్గర ఉందే, ఎంత గొప్ప కార్యాలు దేవుడు చేశాడో మన దగ్గర ఉందే. ఈ యొక్క అన్ని చేయడం మనకు కష్టం అనిపిస్తుందా? ఏది కష్టం కాదండి. దేవుడి సహాయంతో ఏది కష్టం కాదు. నిన్ను నీవు ఆశీర్వాదాన్ని చూడక ముందే నీ జీవితాన్ని, నీ హృదయాన్ని నువ్వు సిద్ధపరచుకోవాలి. అదే దేవుడు కోరుకుంటున్నాడు. నేను నీకు ఆశీర్వాదాన్ని ఇస్తా, కానీ నువ్వు ఆశీర్వాదాన్ని కల్లారా చూసి అనుభవించక ముందే నీ జీవితాన్ని, నీ హృదయాన్ని సిద్ధపరచుకో. దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తారు. ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మ దేవా యేసయ్య, నీ గొప్ప కృప, కాపుదల, భద్రత దయచేసి తండ్రి, ఈ విధంగా నీ సన్నిధికి రావడానికి నీ కృపను అనుగ్రహించిన దేవా, ఆశ్చర్యకరుడా ప్రభా, అబ్రహాము జీవితం ద్వారా మాతో మాట్లాడిన దేవా, నీ యొక్క దేశాన్ని విడిచి రమ్మని చెప్తున్నావయ్యా. అంతేకాకుండా నీ యొక్క బంధువులను విడిచి రమ్మని చెప్తున్నావు సర్వశక్తి మంత్ర, నీ యొక్క తండ్రి ఇంటిని విడిచి రమ్మని చెప్తున్నావు యేసయ్య. మాలో కూడా అటువంటి స్వభావం ఉందయ్యా, మాలో కూడా ఇటువంటి స్వభావాలు ఉన్నాయి. వీటన్నిటిని విడిచి ప్రభా మా యొక్క జీవితాలను, మా యొక్క హృదయాలను ఆశీర్వాదం కోసం సిద్ధపరచుకోవడానికి మాకు సహాయం దయచేయండి. నిలబెట్టండి, నీ నామాన్ని ఘనపరచుకోనండి, బలపరచండి, నీ శక్తితో నింపుదేవా, నీ నామ మహిమార్థము కాచి కాపాడండి, ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరితో ఈ వాక్యం ద్వారా మాట్లాడిన దేవా, నీ యొక్క మా యొక్క జీవితాలు సర్వశక్తి మంత్ర యేసయ్య ఆశీర్వాదం కోసం ముందడుగు వేయడానికి ప్రభా షరతులతో కూడిన ఆశీర్వాదాన్ని మేము పొందుకోవడానికి సహాయం దయచేసి బలపరిచి నిలబెట్టగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి.
Amen, amen, amen. చూశారు కదా అండి, నీ యొక్క దేశాన్ని విడిచిపెట్టాలి, బంధువుల్ని విడిచిపెట్టాలి, అంతేకాకుండా నీ యొక్క తండ్రిని ఇంటిని విడిచిపెట్టాలి. దేవుడు అబ్రహాముకు ఇచ్చిన ఆశీర్వాదంలో ప్రతి ఒక్క ఆశీర్వాదం మనందరం అనుభవించేటట్లు చేయునుగాక. దేవుడు మీకు తోడే ఉండునుగాక. ఆమెన్. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. ఈ యొక్క కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. దేవుడు బహుగా మిమ్మల్ని దీవించునుగాక. Amen, amen, amen.
యేసేనాశ్రయము, యేసేనాధారము, యేసేనాశ్రయము, యేసేనాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.